మాత్ర నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఆషాఢ మాసంలో July 24వ తేదీ బుధవారం నాడు, అంటే ఈరోజు సంకటహర చతుర్థి వచ్చింది. నిజానికి బుధవారం అంటే వినాయకునికి చాలా ఇష్టమైన రోజు. ఇంతటి పవిత్రమైన బుధవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. మన హిందూ మతాల్లో బుధవారం రోజు చతుర్థి వస్తే అది చాలా శక్తివంతమైనది అని, అంటే ఈ సంకటహర చతుర్థి బుధవారంతో కలిసి రావటం వలన చాలా అరుదుగా ఉంటుంది. కాబట్టి సంకటహర చతుర్థి నాడు ఇంటిలో పూజ చేయటం వలన మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
మనం ప్రతిరోజు చేసే పూజల కన్నా చతుర్థి నాడు చేసే పూజలకు చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంట్లలో పూజను చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్ళు చల్లటం వలన మీ ఇంట్లో ఉన్న ఏమైనా మలినాలు ఉంటే అదంతా శుద్ధి అయిపోతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేయండి. అదేవిధంగా మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి పటానికి కూడా ఆ గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి గణపతి పటాన్ని మనకు అందుబాటులో ఉన్న సుగంధభరితమైన పుష్పాలతో అందంగా అలంకరించుకోండి. చతుర్థి నాడు పూజ చేసిన వాళ్ళు అక్షింతలను తప్పనిసరిగా పెట్టుకోవాలి. తర్వాత దీపంలోని ఆవు నెయ్యిని వేసి అందులో 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర 2 పుష్పాలను పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. అసలు దీపం అంటేనే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం వెలుగులోనే మన త్రిమూర్తులు కొలువై ఉన్నారని మనం నమ్ముతాం. కావున గణపతిని అందంగా అలంకరించుకున్న తర్వాత గణపతికి మనసులో నమస్కారం తెలుపుకొని మన సంకల్పం అంటే మన కోరికను, మన కష్టాన్ని స్వామికి విన్నవించుకున్న తర్వాత స్వామి ముందు ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను పెట్టి అందులో 3 గుప్పుల బియ్యాన్ని పోసి 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, అదేవిధంగా 11 రూపాయల బిల్లును వేసి ముడుపు కట్టాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందు పెట్టాలి.
గరిక అంటే గణపతికి చాలా ఇష్టమైనది. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా సరే గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం 21 గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మన మనసులో ఉన్న ఎలాంటి కోరికనైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ భర్త సంపాదన బాగా పెరగాలంటే చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో 5 యాలకులు వేసి మీ భర్త సంపాదన బాగా పెరగాలని గణపతికి నమస్కారం చేసుకోవటం వలన పూజ పూర్తయినాక ఈ యాలకులను తీసి మీరు డబ్బు పెట్టుకునే పెట్టెలో పెట్టి ఉంచటం వలన ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. ఇక స్వామివారికి పెట్టవలసిన నైవేద్యాలలో అటుకులు, ఉండ్రాళ్ళు, జామ పండును నైవేద్యంగా సమర్పించుకోవటం వలన గణేశుడు త్వరగా సంతృప్తి చెంది మన కోరికలను నెరవేరుస్తారు. అదేవిధంగా మన శక్తి కొద్దీ స్వామివారికి ఎటువంటి నైవేద్యాలనైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఏమీ లేని, ఏమీ పెట్టలేని అనుకునే వాళ్ళు ఆ మహాగణపతికి ఒక బెల్లం ముక్కను సమర్పించినా సరే గణపతి సంతోషించి మన ఎటువంటి కోరికలైనా సరే తప్పక నెరవేరుస్తారు. దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఈ నైవేద్యం మీద కొన్ని నీళ్లు చిలకరించండి. ఇక చివరగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసి పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపై వేసుకొని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్ర సమయంలో కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ చేసేవాళ్ళు సాయంత్రం మరలా తలస్నానం చేసి మీరు కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవునికి పరమాన్నం తయారు చేసి సాయంత్రం 7 గంటలకు పూజ చేసుకొని ముందుగా స్వామివారికి ప్రసాదాన్ని నివేదించిన తర్వాత పూజ పూర్తి అయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజు మన ఇంట్లో ఈ వ్రతాన్ని ఆచరించటం వలన గణేశుని ఆశీర్వాదాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మన ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. గణపతి పేరు మీద ఈ రోజున ఉపవాసం ఉంటే మీరు ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకుంటారు. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుణ్ణి చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరామించాలి. ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లేకుండా చూసుకోవాలి. ఈ చతుర్థి రోజున ఒక శక్తివంతమైన అమ్మవారి బీజమంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు, చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీకు అఖండ ఐశ్వర్యము లభించాలంటే ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించటం వలన ఇక మీ ఇంటికి ఉన్న అదృష్టం కలిసి వచ్చి మీ జీవితంలోని కష్టాలే ఉండవు. ఈ పరమ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. స్వామివారి వ్రతకథ చదివినా విన్నా సరే వినాయకుడిని పూజించినంత పుణ్య ఫలితాన్ని మూటగట్టుకోవచ్చు. వ్రతకథ ప్రారంభం. పూర్వం పార్వతీదేవి గణేశుణ్ణి సృష్టించింది. పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవటానికి వచ్చినప్పుడు ఆ గణేశుడు పరమేశ్వరుని తన తండ్రి అని తెలియక శివుడికి ఆంక్షలు పెట్టాడు. అప్పుడు పరమేశ్వరుడు ఉగ్రరూపం దాల్చి గణేశుని తల నరికాడు. పార్వతీదేవి తిరిగి వచ్చి చూసేసరికి కొడుకు చనిపోయి ఉండటం చూసి ఎంతో కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు ఆ మహాశివుడు తన తప్పును సరిదిద్దుకోవటానికి గణపతి శరీరం పైన ఏనుగు తలను అమర్చి తనకి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్థి నాడు జరిగింది కాబట్టి సంకటహర చతుర్థి నాడు గణపతికి అంకితం చేయబడింది. దేవతలందరిలో తొలి పూజ అందుకునే వినాయకుడు ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, జాతకంలో దోషాలు ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాల నుండి విముక్తి పొందడం కోసం చతుర్థి రోజున గణేశుని పూజిస్తే చాలు, చాలా మంచి జరుగుతుంది. గణేశుని యొక్క పూర్తి ఆశీర్వాదాలు మన అందరిపైన కలుగుతాయి.